Hi friends, welcome to Vijaya Videos. ఈరోజు మా పాప స్కూల్లో గ్రాడ్యుయేషన్ డే సెలబ్రేషన్ చేస్తున్నారండి. అందుకే పేరెంట్స్, పిల్లలు అందరూ వచ్చారు. ఆల్రెడీ స్టూడెంట్స్ అందరూ కూడా వచ్చారు, పేరెంట్స్ కూడా వచ్చారు. మేము ఇక్కడికి వచ్చినప్పటి నుండి ఫ్రెండ్ అండి ఈ యొక్క పక్కన నైబర్స్ ఇంతకు ముందు ఉండేవాళ్ళం. వీళ్ళు కూడా పక్కన నైబర్స్. అందరం ఒకే స్కూల్లో పిల్లల్ని అయితే జాయిన్ చేసాం. తర్వాత వేరు వేరు కారణాల వల్ల అటెండర్స్ కదా అటు ఇటు మారుతూ ఉంటాము. ఈ అక్క అయితే నాకు ఫస్ట్ నుండి కూడా చాలా క్లోజ్, ఇప్పటికీ టచ్ లోనే ఉంటుంది. పక్కన నైబర్స్ కంటే కూడా తను బాగా క్లోజ్. ఇలా పక్కన వాళ్ళందరం స్కూల్లో కలుసుకున్నప్పుడు చాలా సంతోషంగా పలకరిస్తూ ఉంటాము. మా పాపకు ఐఐటిలో ఫస్ట్ వచ్చిందని షీట్ అయితే ఇచ్చారు. పిల్లలతో పాటు పేరెంట్స్ కూడా కలిపి ఇలా ఫోటో అయితే తీశారు. లాస్ట్ ఇయర్ అయితే స్టూడెంట్స్ మాత్రమే ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు స్టూడెంట్స్ తో పాటు పేరెంట్స్ కూడా కలిపి షీట్స్, మెడల్స్ అయితే ఇస్తున్నారు. ఇది కూడా పిల్లలకు కదా అచీవ్మెంట్ లాగే ఫీల్ అవ్వాలి. స్కూల్లో ఇలా సెలబ్రేషన్ చేస్తుంటే నెక్స్ట్ ఇయర్ కూడా బాగా ఇంట్రెస్ట్ గా వెళ్తారని ఇలా అయితే ప్రతి ఇయర్ అయితే చేస్తారు. మా పాప ఫోటో దిగమంటే తొందర తనైతే ఇక్కడైతే నీట్ గా దిగలేదండి. అడవిడిగా అయితే ఒక ఫోటో అయితే దిగింది. చాలా బాగా అనిపించింది. సింపుల్ గానే చేశారు. ఒక్కొక్కసారి ఫంక్షన్ హాల్లో గ్రాండ్ గా చేస్తారు, ఒక్కొక్కసారి స్కూల్లోనే ఇలా సింపుల్ గా సెలబ్రేషన్ అయితే చేస్తారు. వాళ్ళ టైం ని బట్టి, బడ్జెట్ ని బట్టి ఇలా అయితే సెలబ్రేషన్ ఒక్కొక్క ఇయర్ ఒక్కొక్కలా చేస్తారు. ఆల్రెడీ యాన్యువల్ డే చాలా గ్రాండ్ గా చేశారు కాబట్టి గ్రాడ్యుయేషన్ డే ఇలా సింపుల్ గా అయితే చేశారు. ఫంక్షన్ ఎలా చేసేది అన్నది ముఖ్యం కాదండి, పిల్లల్ని అచీవ్ చేశారా లేదా అన్నది ముఖ్యము. అలాగని పిల్లలకి ఏమి రాకపోయినా వాళ్ళని బాధ పెట్టాల్సిన అవసరం అయితే లేదు. మేము ఫంక్షన్ అయిపోయినాక వస్తూ వస్తూ దారిలో ఇలా హోటల్లోకి వెళ్ళి భోజనం చేసి అయితే వచ్చినాము. ఇది మాకు దగ్గర ఉన్న రెస్టారెంట్, పైన రెస్టారెంట్, కింద స్వీట్ షాపు. మా పాప రెండు క్యాండీస్ అయితే తీసుకొని తింటుంది. కూలర్ ఉంది అక్కడ, చల్లగా ఉందని కొంచెం టైం అయితే స్పెండ్ చేసింది. తర్వాత ఇంటి దగ్గర ఫంక్షన్ ఉందని వాళ్ళకి గిఫ్ట్ వేయడం కోసం వస్తూ వస్తూ దారిలో ఇలా గిఫ్ట్ షాప్కి అయితే వెళ్ళి ఒక చిన్న గిఫ్ట్ అయితే తీసుకున్నాం. తక్కువ కాస్ట్ లో ఉన్నాయి, అలాగే హెవీ కాస్ట్ లో కూడా గిఫ్ట్స్ ఉన్నాయి. పైన జిమ్ కి సంబంధించిన, గేమ్ కి సంబంధించిన అన్ని అయితే పైన ఉన్నాయి. నేను చూస్తానని తన అక్కడికి వెళ్ళింది. ఈ సమ్మర్ లో ఇలా గేమ్స్ కి సంబంధించిన ఇస్తే పిల్లలు ఆడుకుంటూ బాగా ఎంజాయ్ చేస్తారు. మేము ఈ విధంగా మా పాప గ్రాడ్యుయేషన్ డే సెలబ్రేషన్ మేము ఇలా ఎంజాయ్ చేసి, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ పిల్లల స్కూల్లో ఎలా సెలబ్రేషన్ చేస్తారన్నది కామెంట్ చేయండి. Thank you watching for this video.